మేము ఒకటే ఈ గవర్నమెంట్కి చెప్పదలుచుకున్నామండి, ఏదైనా సరే రవాణాదారుడికి వినియోగదారుడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇసుక సరఫరా సాగేటట్టయితే ఖచ్చితంగా ఈ అటువంటి పాలసీని మీరు అధికారులతో అవనండి, ట్రాన్స్పోర్ట్ ఓనర్లతో అవనండి, చర్చించి నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఈ గవర్నమెంట్కి మేము లారీ సంఘాల ద్వారా తెలియజేస్తున్నామండి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ వచ్చిందండి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా వైసీపీ గవర్నమెంట్ కూడా ఆరు ఆన్లైన్ ఇసుక పాలసీలు పెట్టారండి. అవి కూడా రవాణాదారుడికి ఇబ్బంది పెట్టాయి, అలాగే వినియోగదారునికి కూడా ఇబ్బంది పెట్టాయి. అన్ని ఇన్నిసార్లు ఈ రెండు గవర్నమెంట్ కూడా ఈ ఇసుక పాలసీ మీద ఎన్ని ఆన్లైన్ పాలసీ పెట్టినా అవి సక్సెస్ అవ్వగా తర్వాత అన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొన్న రవాణాదారునికి వినియోగదారునికి అనుకూలంగా చివరికి ఒక పాలసీ పెడుతున్నారు. అప్పటికి జరగవలసిన నష్టం అంతా కూడా జరిగిపోతుందండి, ఇటు రవాణాదారుడికి వినియోగదారుడికి కూడా. ముఖ్యంగా గత రెండు వేల ఇరవై రెండులోని వైసీపీ గవర్నమెంటు ఏదైతే ప్రైవేట్కి అప్పచెప్పిందో జేపీ సంస్థకి, అలాగే ప్రతిమా సంస్థకి, వీళ్ళు ఏం చేశారంటే అండి, గవర్నమెంట్కి ఇంత ఇన్కమ్ కట్టి స్వయంగా ఎవరైతే రవాణాదారు ఉన్నారో వాళ్ళకి టన్నుకి ఇంత రేటు పెట్టి మాకు శాండ్ ఇచ్చేవారండి. దానికి ఏదైతే గవర్నమెంటు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ నిర్ణయించిందో అదే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్కి అనుకున్న టైంకి వినియోగదారునికి మేము సరఫరా చేసాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఈ రెండు సంవత్సరాలు బాగానే ఉంది పాలసీ అనేసరికి గవర్నమెంట్ మారింది. మళ్ళీ ఈ గవర్నమెంట్లోని ఇప్పుడు ఆల్రెడీ రోజు కూడా పత్రికలకు వస్తున్నాయండి బల్క్ డీడీలని, అలాగే ఏదో సచివాలయంకి వెళ్ళి బుక్ చేసుకోమని. ఇవన్నీ కూడా చాలా కష్టతరమైన పని అండి. ఎందుకంటే చిన్న చితక మ్యాన్షన్ వర్క్లు ఉంటారండి మేస్త్రులు, వాళ్ళు ఏదో మూడు లక్షలకో నాలుగు లక్షలకో శా మొత్తం ట్రాన్స్ మెటీరియల్తో సహా ఒప్పుకుంటారండి. వాళ్ళకి ఆధార్ కార్డు మీద ఒక పది టన్నులు అని కేటాయించారు. పది టన్నులు ఇసుక బిల్డింగ్ కట్టడం కష్టం అండి. ఇలాంటివి ఎన్నో అనేక రకాల సమస్యలు. అలాగే మాకు కూడా ట్రాన్స్పోర్టింగ్ ఛార్జీలు మొన్న సీఎం గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి కొంచెం రవాణాదారులు ఛార్జీలు తగ్గించుకోమన్నారండి. ఈ రోజు వరకు చెప్తున్నామండి, ఏ గవర్నమెంట్కి అయినా సరే మేము రవాణాది ఏదైతే గవర్నమెంట్ నిర్ణయించిందో ఒక్క రూపాయి మినహా తప్ప, అంటే వాళ్ళు ఏదైతే రవాణా ఛార్జీలు నిర్ణయించారో దానికి తప్ప మేము అదనంగా ఒక రూపాయి కూడా వేసి ఏ ఏ వినియోగదారుని కూడా ట్రాన్స్పోర్ట్ చేయలేదండి. ఉన్నాయి సరే, మాకు అది యాక్చువల్గా ఆయనకి లోడ్ ట్రాన్స్పోర్ట్ చేయమని మాకు చెప్పారనుకోండి, మేము ఒక రీచ్కి వెళ్ళేసరికి ఒక నాలుగైదు రోజులు వెయిట్ చేయాలి. ఇంతలోనే ఆ లోడ్ వేసుకొచ్చి ఆయనకి మేము ఫోన్ చేస్తే మాకు ఆల్రెడీ లోడ్ పడిపోయింది, అవసరం లేదంటారు. ఎంవీపీలోనే ఆయన బుక్ చేసుకున్నాడు ఆధార్ కార్డు ద్వారా. ఎంవీపీకి బండి వెళ్తే ఆయన వద్దంటారండి. అప్పుడు మా పరిస్థితి సరే, ఇంకో కస్టమర్కి మేమైతే అదే ఎంవీపీది మద్దిలపాలెం అలౌట్ చేస్తే చేంజ్ ఆఫ్ అడ్రస్, నువ్వు అక్కడికి అలౌట్ చేయవలసింది ఇక్కడ తీసుకొచ్చా, ఎందుకు తీసుకొచ్చా అని చెప్పి ఎస్సీబీ అధికారుల చేత మా బళ్ళు సీజ్ చేయించారండి.
సైడ్లో పెట్టు.
నేను క్వారీ లారీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడండి. పత్రికా సోదరులందరికీ తెలిసిన విషయమే, ఈరోజు ఇసుక అనేది బంగారంలా కనిపిస్తుంది తప్ప ఇసుక అంటే బంగారం ఈరోజు. కారణం ఏంటంటే ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా లారీ అసోసియేషన్ల తరపున మేము రిక్వెస్ట్ విన్నపంలో ఏంటంటే, గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఐదు రకాల పాలసీలు పెట్టారు గవర్నమెంట్. ఐదు రకాల పాలసీల వల్ల అటు కన్జ్యూమర్కి ఇటు ట్రాన్స్పోర్ట్లకి చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. ఇబ్బందులు ఏంటంటే రీచ్ల్లో ఈ పాలసీ వల్ల వస్తున్న నష్టాలు, రీచ్ నుంచి బయలుదేరి వైజాగ్ వచ్చేలోగా ఒక కంది మా సోదరుడు చెప్పాడు, ఒక ఇంటికి వెళ్తే ఆ ఇంటి దగ్గర శాండ్ బాగోలేదంటే పక్క శాండ్ పక్కింటికి కొడితే దానికి కేసులు, అది ట్రాన్స్పోర్ట్లు భరాయించాలి. అలాగే వినియోగదారుడు మెత్తనస్కి వస్తే వాళ్ళ మేస్త్రి గొరకిసుకు కావాలంటాడు, అది నాకు అవసరం లేదని వినియోగదారుడు నాకు వద్దు అంటాడు. ఇలాగా రకరకాల ఈ పాలసీల వల్ల రకరకాల ఇబ్బందులు వినియోగదారుడికి ట్రాన్స్పోర్ట్కి మధ్యలో చాలా ఇబ్బందులు పడ్డారు. అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా సేమ్ పాలసీ, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పాలసీ పెట్టారో అదే పాలసీని రన్ చేయడం వలన వాళ్ళ మంత్రులు అందరూ కూర్చొని ఈ పాలసీ వల్ల గవర్నమెంట్కి బ్యాడ్ నేమ్ వస్తుంది, వినియోగదారుడికి నష్టం వస్తుంది, ఇసుక రేటు పెరిగిపోతుంది, లారీ ట్రాన్స్పోర్ట్ల వల్ల ఇబ్బంది అవుతుంది, ఈ రకరకాల ఇబ్బందులు వాళ్ళ మంత్రులతో కూడి మాజీ సీఎం గారు పాలసీ మార్చి జేపీ ట్రాన్స్పోర్ట్ అనేది ఒక జేపీ కన్స్ట్రక్షన్కి ఒక రీచ్లో ఇవ్వడం జరిగింది. ఇటు విశాఖపట్నంకి రావాలంటే శ్రీకాకుళం నుంచి ఇసుక రావాలి, లేదా రాజమండ్రి నుంచి రావాలి. అప్పుడు జేపీ కన్స్ట్రక్షన్కి ఇవ్వడం మూలంగా రీచ్కి ఏ లారీ వెళ్ళినా సరే, వినియోగదారుడు వెళ్ళినా ఒక టన్ను మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు కట్టి ఇసుకను తీసుకుపోతే అక్కడి నుంచి ఆ ఇసుకని మేము ట్రాన్స్పోర్ట్ ఐదు వందల రూపాయలు టోల్ గేట్లు ఇవన్నీ కలుపుకొని విశాఖపట్నంలో ఎవరికి కావాలంటే వాళ్ళకి మెత్తన కావాలా, గరుకు కావాలా, వాళ్ళకి కావాలి, వినియోగదారుడికి కావాల్సిన ఇసుక అనేది మేము తీసుకొచ్చి సప్లై చేయడం జరిగింది. అప్పుడు వెయ్యి రూపాయలకి వేసాం మేము ఇసుక అనేదాన్ని. గవర్నమెంట్ ఎప్పుడైతే పాలసీ మార్చేసి శ్రీకాకుళం రీచ్లో టన్నుకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పెట్టడం వలన ఏ లారీ వాడైనా అక్కడ డబ్బు కట్టి వినియోగదారుడు తీసుకొచ్చి ఆ రోజుల్లో వెయ్యి రూపాయలు వేసాం.
టన్నుకి
అప్పట్లో రీచ్ నుంచి తీసుకొచ్చి స్టాక్ పాయింట్లు పెట్టారండి జగన్మోహన్ రెడ్డి గారు. పెట్టినప్పుడు పద్నాలుగు వందల రూపాయలు టన్నుకు పెట్టారు గవర్నమెంట్. కానీ వినియోగదారుడికి అనుకూలంగా మేము రోజు ప్రతి ఒక్క లారీ ఉదయం పోతే మధ్యాహ్నం కల్లా, సాయంత్రం కల్లా శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం ప్రతిరోజు ఏ లారీ ఆ లారీ లోడ్ చేసుకుని రావడం వల్ల మేము ట్రాన్స్పోర్టు పదిహేను వేలు వేసుకుంటే అక్కడ మూడు వందల డెబ్బై కడితే టన్నుకి వెయ్యి రూపాయలు మాకు వర్కౌట్ అయ్యేది. అప్పుడు మేము చౌక రేట్లో వేసేవాళ్ళం. గవర్నమెంట్ పద్నాలుగు వందలకి అమ్మేటప్పుడు ఎవరు కొంటారండి? ఎవరు కొనరు. ఎవరైతే తక్కువగా వేస్తున్నారో వాళ్ళ దగ్గర కొనాలని ఈ ట్రాన్స్పోర్టర్ దగ్గర కంపల్సరిగా వెయ్యి రూపాయలు చేసి కొనుక్కెళ్ళేవారు. అప్పుడు వినియోగదారుడికి ఇబ్బంది లేకుండా ఉండదు. అలాగే మన లారీ ట్రాన్స్పోర్టర్ కూడా ఏ రోజు ఆ రోజు కిరాయి కస్టమర్ ఇచ్చేవాడండి. ఈ ఇప్పుడు ఈ పాలసీలు పెట్టడం వల్ల ఫ్రీ ఇసుక అంటున్నారు. ఏంటంటే ఫ్రీ ఇసుక, విశాఖపట్నం నుంచి వెళ్ళి వినియోగదారుడు శ్రీకాకుళంలో ఏ రీచ్ ఉంటే ఆ రీచ్లో అక్కడ సచివాలయంలో బుక్ చేసి అక్కడ ఒక కూపన్ ఇస్తే లారీ తీసుకొని వెళ్ళి లోడ్ చేసుకొని వచ్చి ఇక్కడ కస్టమర్ వేసుకోవాలి. కస్టమర్ దగ్గర నుంచి కిరాయి ఎప్పుడు వస్తుందో తెలియదు. ఎప్పుడు లారీ వాడికి ఎప్పుడు కిరాయి పడుతుందండి అది. ఈ ఆన్లైన్లో వెళ్ళి మాకు కిరాయి రావాలి. అది నెల రెండు నెలలు పట్టే రోజులు కూడా గత గవర్నమెంట్ అవనివ్వండి, ఆ గవర్నమెంట్ అవనివ్వండి, మాకు కనీసం కిరాయి నెల రెండు నెలలు పట్టేది. మేము గవర్నమెంట్ని కోరుకునేది ఏం లేదండి. మా రిక్వెస్ట్ ఏంటంటే ఆన్లైన్ విధానం వల్ల పబ్లిక్ కానీ ట్రాన్స్పోర్టర్లకు కానీ రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి దయచేసి వినియోగదారుడికి సకాలంలో ఇసుక కావాలన్నా, వాళ్ళకి కావాల్సిన ఇసుక కావాలన్నా ట్రాన్స్పోర్టరే దానికి బాధ్యత తీసుకుని తెస్తాడు. కాబట్టి శ్రీకాకుళం జిల్లాలో ఎన్ని రీచ్లు అయితే ముప్పై చిల్లర రీచ్లు ఉన్నాయండి, అవన్నీ ఓపెన్ చేయగలిగితే ఏ రోజు వెళ్ళిన లారీ ఆ రోజు వచ్చి విశాఖపట్నంలో అన్లోడ్ అయితే ట్రాన్స్పోర్టర్ పదిహేను వేలకి వేస్తాడు. లేదనుకోండి రోజుకి లారీ డ్రైవర్కి క్లీనర్కి రెండు వేల ఐదు వందలు అండి, అది కూడా వినియోగదారుడికే పడుతుంది. కాబట్టి వినియోగదారుడు నష్టపోతాడు. గవర్నమెంట్ ఏదైతే ఆలోచన ఉందో ఫ్రీ విధానం చెయ్యాలి అని ఆలోచన ఉందో చెయ్యండి, తప్పులేదు. లారీ లారీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడండి. ఈరోజు
కొద్ది పైకి పైకి ఎత్తండి నాకు కొద్ది నువ్వు ఆ రెండు నువ్వు ఇటు వచ్చి రెండు మధ్యలో పట్టుకోండి.
మీడియా సోదరులందరికీ తెలుసు, ఇసుక అనేది
ఇలా.
కాముగున్నోళ్ళు నేను కిందకనవరా.